సో అందుకే ఒక ఆడబిడ్డను ఓడించడానికి ఏకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, క్యాబినెట్ మొత్తం, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎమ్మెల్యేలు మొత్తం వచ్చి జూబ్లీహిల్స్ పాక వేశారు.
మహిళ మహిళ ఏందండి ఇప్పుడు మేము మహిళం కాదా?
ఓకే.
మరి మేము ఇప్పుడు ఆవిడకి పెళ్ళయింది, ఒక ఇద్దరు ఆడపిల్లలు, భర్తను కోల్పోయిన ఆడామ అని చెప్పేసి ఇన్ని రోజులల్లా ఎవరైనా నా పార్టీ లీడర్లు కానీ కార్యకర్తలు కానీ ఆమె ఒక మాట కూడా అనలేదు.
ఉమ్. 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 ఎందుకంటే పొన్నం ప్రభాకర్ అన్నాడు కదా, ఏదో సింపతి కోసం ఏడుస్తాను.
ఏమని అన్నాడు?
ఎవరైనా భర్త చనిపోతే సింపతి కోసం ఏడుస్తారా? నా మీద?
అయ్యో మీరు నిజంగా పక్కన నవ్వుతున్నారు వాళ్ళు, బిడ్డ నవ్వుతుంది ఆ వీడియోలో. మరి తల్లి ఏడుస్తుంటే బిడ్డ నవ్వినా అది ఎక్కడ చూసినా మరి మీరు?
ఓకే, అంటే సింపతి కోసం ఏడిచిందంటారా?
అది వాళ్ళకి తెలియాలి.
ఓకే, అంటే అన్నది మీ మంత్రి కదా.
అన్నది మా మంత్రి, మా మంత్రి క్లారిటీగా చెప్పిండు, ఆ వీడియో విజువల్స్ చూసి చెప్పిండు అన్నమాట. ఆయన నోటికొచ్చిన మాట చెప్పలేదు.
ఓకే.
ఆయన ఒక మంత్రి పదవిలో ఉండి ఆయన నోటికొచ్చిందలా తెలియకుండా ఏది మాట్లాడు.
ఉమ్. ఉమ్.
ఆయన what is what అనేది తెలుసుకుండు.
ఓకే.
వీడియోలు చూడడం జరిగింది, రియాలిటీకి వెళ్ళి అడగడం జరిగింది.
ఉమ్.
అక్కడ ఆ తల్లి ఏడుస్తుంటే బిడ్డ నవ్వుతుంది, చెవులు వచ్చి కార్యకర్తలు అది చెప్పు ఇది చెప్పు అంటారు.
ఓకే.
వాళ్ళకి మైక్ పట్టుకోవడం రాదు.
ఉమ్. ఓకే, అవును, ఫస్ట్ టైం వచ్చారు బయటికి.
ఫస్ట్ టైం బయటకు వచ్చిన వాళ్ళకి నువ్వంతా చెప్పి చెవులో చెప్తున్నా క్లారిటీ ఉంది ఆ విజువల్స్ నీకు, మరి అవి ఎందుకు కనిపించట్లేదు?
అవును. ఓకే.